Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే డబ్బుల వర్షాన్ని అయితే కురిపించబోతున్నారండి. అయితే మనకు మహిళలకు సంబంధించి మనకేంటంటే ఆల్మోస్ట్ మనకు ఆరు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. అయితే ముఖ్యంగా మనకు మహిళలకు సంబంధించి ఏ పథకాలకు సంబంధించి ఇవ్వబోతున్నారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు మహిళలకు సంబంధించి అనగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ పథకాలు అనేవి వర్తిస్తాయండి. అయితే మనకు ఎవరెవరికి వర్తిస్తాయి, అలాగే ఈ పథకాలకు సంబంధించి మనకు ఉండవలసినటువంటి అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ పథకాలకు సంబంధించి మనకు ఎంత అమౌంట్ వేస్తారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తానండి. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీరు మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించిన వచ్చి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలనేది తెలుసుకుందామండి. ఇక్కడ మనకు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కొలువు తీరనున్న కొత్త ప్రభుత్వం అండగా నిలు నిలిచినటువంటి మహిళలకు శుభవార్త. ఆ అకౌంట్లోకి అయితే మనకు నగదు అయితే జమ చేయబోతున్నారు. అయితే మనకు మహిళలకు సంబంధించి అనగా ఏపీ మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మనకు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. అయితే మనకు కొన్ని పథకాలను అయితే డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు రెండు వేల పంతొమ్మిది సో మనకు ఏంటంటే గత ప్రభుత్వం మనకు ఏంటంటే మహిళలకు సంబంధించి నవరత్నాలు అనే పేరుతో ఏంటంటే మనకేంటంటే ఘనం జనంలోకి ఘనంగా అయితే వెళ్ళారు. సో అప్పుడు మనకు కొన్ని పథకాలను అయితే ప్రారంభించారు. అయితే ఇప్పుడు ఏర్పడినటువంటి మనకు నూతన ప్రభుత్వం మన టీడీపీ ప్రభుత్వం అయితే మనకు మహిళలకు సంబంధించి కొన్ని పథకాలకు సంబంధించినటువంటి డబ్బుల వర్షం అనేది కురిపించబోతున్నారు. అయితే మహిళలే అండగా నిలిచారు. మొదటి నుండి మనకు మేనిఫెస్టో రూపకల్పనలో కూటమి అనగా మనకు ఇప్పుడు మనకు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అయితే మనకు గెలిచారు కాబట్టి సో మనకు తెలుగుదేశం ప్రభుత్వం గెలవక ముందే కొన్ని హామీలను అయితే ఇచ్చారండి. సో మహిళలకు సంబంధించి కానీ పెన్షన్లకు సంబంధించి కానీ మనకు ఏ హామీలు ఇచ్చారు ఏంటి దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. అయితే మహిళా మన మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పేరుతో కొత్త పథకాన్ని తీసుకొస్తామని చెప్పేసి మనకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబంలో మనకు చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు మనకు స్త్రీనిధి కింద మనకు నెలకు పదిహేను వందల రూపాయలు నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, పద్దెనిమిది సంవత్సరాలు ఎవరైతే మీ ఇళ్లలో పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళందరికీ ఖాతాల్లో ఏంటంటే మనకు తెలుగుదేశం ప్రభుత్వం అంటే మన యొక్క ఏపీ నూతన ఏపీ ప్రభుత్వం అయితే మనకు స్త్రీనిధి అనే పథకం ద్వారా ఏంటంటే పదిహేను వందల రూపాయలు అయితే మనకి ఏంటంటే అకౌంట్లో అయితే వేస్తారు.
ఈ పథకానికి సంబంధించి మహిళలకు ఎక్కువగా ఆకర్షితులైనట్టు తెలుస్తుంది. సో నెలకు మనకు కొంత నగదు అనేది తమ యొక్క అకౌంట్లో పడితే నెలవారీ సరుకులు కొనుగోలుకు అయితే ఇబ్బంది ఉండదని చెప్పేసి కొంత భారం తగ్గుతూనే తగ్గుతుందని చెప్పేసి సామాన్య గృహిణీలు ఎక్కువగా ఆలోచించినట్లు పలువురు అయితే అభిప్రాయపడుతున్నారు. అలాగే తల్లికి వందనం అనే పథకం కూడా అయితే పెట్టారండి. తల్లికి వందనం అనే పథకం ద్వారా మనకు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకుంటుంటే వాళ్ళందరికీ సంబంధించి మనకు ఒక్కో సంవత్సరానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారండి. అంటే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో చదువుకుంటా, సో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే పదిహేను వందల రూపాయలు మీ యొక్క ఆ డబ్బులు అనేవి వేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు సంవత్సరానికి సంబంధించి మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకు సంబంధించి అయితే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు మహిళలకు సంబంధించి మనకు పెద్ద పథకం ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం పథకం అండి పథకం అండి. అయితే మనకు మేనిఫెస్టోలో ప్రధాన హామీ ఉచిత బస్సు ప్రయాణం కాబట్టి ఈ పథకం ద్వారా స్థానిక బస్సుల్లో మహిళలందరికీ టికెట్లు లేని ప్రయాణ సౌకర్యాన్ని కూడా అయితే కల్పిస్తారని చెప్పేసి హామీ అయితే ఇచ్చారు. ఇప్పటికే మనకు పక్క రాష్ట్రం అంటే తెలంగాణ ప్రభుత్వం కానివ్వచ్చు, అలాగే మనకు కర్ణాటక ప్రభుత్వం కానివ్వచ్చు, ఈ ఉచిత బస్సు పథకం ద్వారా విజయవంతం అయితే చే చేస్తున్నారు. తెలంగాణలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మహిళలకు సంబంధించినటువంటి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తున్నట్టు అక్కడ చిరుద్యోగులు, సామాన్య గృహిణులు అయితే లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు అలాంటి పథకాన్నే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అయితే మన యొక్క తెలుగుదేశం ప్రభుత్వం మనకు తీసుకురావడం అయితే జరుగుతుందండి. సామాన్య గృహిణులకు ఈ మనకు ఈ పథకాన్ని అయితే బాగా మనకు బెనిఫిట్ అవుతుందని చెప్పేసి కూడా చెబుతున్నారు. అలాగే మనకు త్వరలోనే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారండి. మనకు ఈ నెల పన్నెండవ తేదీన మనకి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మనకేంటంటే ప్రమాణ స్వీకారం అనేది చేయబోతున్నారండి. సో ఇక కొత్త ప్రభుత్వం అనేది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే రాబోతుంది కాబట్టి సో ఈ హామీల అమలుపై ఎక్కువగా అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఫోకస్ చేయబోతున్నట్టుగా ఒకటి తెలుస్తుంది. ఈ క్రమంలో మహిళలకు సంబంధించి నెలకు పదిహేను వందల రూపాయలు వారి యొక్క బ్యాంకు అకౌంట్లో వేసే విధంగా కూడా అయితే చర్యలు అయితే తీసుకోబోతున్నట్లు సమాచారము. సో దాంతో మనకు ఉచిత బస్సు ప్రయాణము, అలాగే మనకు ఒక్కొక్క సంవత్సరానికి సంబంధించి మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా అయితే మనకు మహిళలకు అయితే ప్రొవైడ్ చేయబోతున్నారండి. అలాగే మనకు చూసుకున్నట్లయితే ఈ పథకాలకు చూసుకున్నట్లయితే మనకు పెన్షన్లకు సంబంధించి కూడా మహిళలకు సంబంధించి ఇప్పుడు మీకు ఏదైతే పెన్షన్లు ఇస్తున్నారో ఆ పెన్షన్లు మనకేంటంటే ఇప్పుడు ఏదైతే మీకు మూడు వేల రూపాయలు ఇస్తున్నారో ఈ మూడు వేలతో పాటుగా మనకేంటంటే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేయబోతున్నారండి. అలాగే మనకు పెన్షన్లతో పాటుగా మనకి ఏంటంటే మరికొన్ని పథకాలను కూడా అయితే గ్రాండ్గా అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే కొంతమందికి నాలుగు వేలు, మరికొంతమందికి ఆరు వేల రూపాయలు పెన్షన్ అనేది మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నట్టుగా కూడా అయితే అప్డేట్ అయితే ఉందండి. అలాగే మనకు మనకి ఏదైతే మనకు గత ప్రభుత్వంలో ప్రారంభించిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ విధంగా లేకపోయినా కానీ ఇప్పుడు ఏంటంటే వాల్యుబుల్ పథకాలను అయితే మన యొక్క తెలుగుదేశం పార్టీకి అయితే తీసుకుని వచ్చారండి. అయితే యువతకు సంబంధించి ముఖ్యంగా ఎవరైతే చదువుకొని ఇళ్లలో ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఆల్మోస్ట్ శుభవార్త అయితే చెప్పారు. యువతకు సంబంధించి ఆల్మోస్ట్ ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే తీసుకురాబోతున్నట్టుగా కూడా అయితే చెబుతున్నారు. అలాగే ఎవరైతే చదువుకొని అంటే డిగ్రీ కానివ్వచ్చు, డిగ్రీ చదువుకొని ఇళ్లలో ఉండి వాళ్ళకి ఏంటంటే ఉద్యోగం లేక, సో వాళ్ళు ఉద్యోగానికి ట్రై చేసినా కానీ వారికి ఉద్యోగం రాక, సో వారి దగ్గర ఏంటంటే ఆల్మోస్ట్ ఖర్చులు కూడా డబ్బులు అయితే ఉండవు. దాన్ని కూడా ప్రభుత్వం అయితే గుర్తించారు. సో నిరుద్యోగ భృతి కింద అయితే మనకు వీళ్ళందరికీ ఏంటంటే మూడు వేల రూపాయలు అయితే మనకైతే ప్రభుత్వం అయితే అండగా అయితే నిలబడి ఇవ్వబోతున్నారు. అలాగే మనకు ఎవరైతే పేదవారు ఉన్నారో అలాంటి వాళ్ళకి సంబంధించి గతంలో మనకి తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మనకి ఏంటంటే అన్నా క్యాంటీన్లు అయితే మనకు ప్రారంభించారండి. అయితే ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ఏంటంటే ప్రతి పేదవాడి ఆకలి అయితే తీర్చారు. సో ఈ అన్నా క్యాంటీన్లో మనకు ఐదు రూపాయలకే భోజనం అనేది పెట్టారండి. సో దీని ద్వారా చాలామంది ఏంటంటే కడుపు నింపడం అయితే జరిగింది. అయితే ఈ పథకాన్ని కూడా అయితే మనకు తీసుకురాబోతున్నారండి. అయితే మనకు మన యొక్క తె తెలుగుదేశ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకేంటంటే పన్నెండో తేదీన అయితే ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నట్టుగా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారు. సో పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేస్తే కనుక మనకు మొదటిగా ఏంటంటే మెగా డిఎస్సిపై అయితే సంతకం చేస్తారు. అలాగే మనకు భూ హక్కు చట్టం రద్దుకు సంబంధించి మనకు ఈ సంతకం అనేది చేయడం అయితే జరుగుతుందండి. మళ్ళీ మనకి ఏంటంటే ఏదైతే మనకు పథకాలు మనకు చెప్పడం అయితే జరిగిందో మేనిఫెస్టోలో, ఈ పథకాలకు సంబంధించి మనకి ఏంటంటే సైన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఇప్పుడు ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ కూడా అయితే పెడతాము అని చెప్పేసి చెబుతున్నారండి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి వాలంటీర్లను చలామణిలో తీసుకుంటారా, అంటే వీళ్ళతోనే వీళ్ళనే పెడతారా లేదా కొత్త వాలంటీర్లు ఏమన్నా మారుస్తారా అని చెప్పేసి ఒక అప్డేట్ కొంతమంది డౌట్ అయితే ఉంది. అయితే ఇప్పుడు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వీళ్ళని మాత్రం మార్చేస్తారండి. ఇప్పుడు కొత్త వారిని అయితే నూతనంగా ఏర్పరుస్తారు. సో వారి ద్వారా ఏంటంటే సో వాలంటీర్లు పెట్టి సో ప్రజలకు సేవలు అందించడం అయితే జరుగుతుందండి. సో గత ప్రభుత్వంలో ఏ విధంగా సేవలు అందించారో అదే విధంగా మనకు ఈ ప్రభుత్వం కూడా సో ఒక పెన్షన్కు సంబంధించి కానివ్వండి, ఒక రేషన్ పరంగా కానివ్వచ్చు, అలాగే పథకాలకు సంబంధించి వీరు ప్రజలు ఆఫీసుల దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్గా వాలంటీర్ల ద్వారానే వారు అప్లై చేసుకునే విధంగా అయితే కూడా సేవలు అనేది అందించడం అయితే జరుగుతుంది. వారి యొక్క జీతం ఏదైతే గత ప్రభుత్వం ఐదు వేలు ఇస్తూ ఉన్నారో ఆ ఐదు వేలు వారి యొక్క ఖర్చులకు సరిపోవు అని మనకి ఏంటంటే ప్రభుత్వం ఆలోచించి ఇప్పుడు వారి యొక్క ఖర్చులకు సంబంధించి పదివేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.